Hi friends, welcome to my channel. రాములవారి కళ్యాణంలో గుడిలో బాబు తల్లితో మాట్లాడుతూ కావ్యకు అడ్డంగా దొరికిపోయిన రాజ్. బాబు గురించి గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న కావ్య కుటుంబం. మరి అసలు ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక రాజు అయితే మాత్రం నిజం చెప్పడానికి ఇష్టపడడు. అలాగే తన మామయ్యని కూడా అడిగితే వాడు నా మీద ఇక నాతో ఒట్టు వేయించుకున్నాడు కాబట్టి చెప్పలేనమ్మా అని చెప్పి చెప్పేస్తాడు. ఎలా నిజాన్ని తెలుసుకోవాలో అర్థం కాని అయోమయం పరిస్థితిలో పడిపోతుంది. ఇక్కడ చూస్తే రాహుల్ అయితే స్వప్నని మోసం చేసి కోటి రూపాయలు క్యాష్ అయితే చేసుకుంటాడు. ఆ విషయం అయితే పాపం స్వప్నకైతే ఇక అర్థం కాదు. ఇక్కడ ఈ తల్లి కొడుకులు ఇద్దరు మోసం అయితే చేసేస్తారు. ఇక ఇక్కడ చూస్తే రాజు మాత్రం ఎన్ని ప్రయత్నాలు అడిగినా ఎన్ని రకాలుగా అడ్డదిడ్డంగా తిప్పి మాట్లాడినా సరే దానికి మాత్రం అంగీకరించడు. వాడితో పాటు వెళ్ళిపోతాను తప్ప నేనైతే మాత్రం ఇక్కడ ఉండే ప్రసక్తే లేదు అని చెప్పేసి చెప్పేస్తాడు. బాబు కోసం ఏదైనా చేస్తానని చెప్పేసి రాజు అనేసరికి ఎందుకు ఈయన ఇంత మొండిగా ప్రవర్తిస్తున్నారు, ఈయన తప్పు చేయలేదు అని నా మనసు నమ్ముతుంది కానీ ఈయన ఎందుకు వినడం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటుంది కావ్య. ఇక ఈలోగా పంతులు గారు వస్తారు. ఆయన వచ్చి ఇక శ్రీరాముని కళ్యాణం జరిపించాలి, ప్రతి సంవత్సరం మీ కుటుంబమే శ్రీరాముని కళ్యాణం చేస్తుంది, ఇక ఈ సంవత్సరం కూడా మీ చేతుల మీదుగానే కళ్యాణం జరగాలని చెప్పి పంతులు అనేసరికి తప్పకుండా మా చేతుల మీదుగానే కళ్యాణం జరిపిస్తామని చెప్పి గుడికి వస్తామని ఇక ఆ మరునాడు అందరూ కూడా గుడికైతే బయలుదేరుతారు. అలా అందరూ గుడికి వెళ్తారు సంతోషంగా. ఇక వాళ్ళ మనసుల్లో రకరకాల సమస్యలు, ఇక గుండెల నిండా బాధ, ఇలా ఇన్ని సమస్యల మధ్య గుడికి అందరూ చేరుకుంటారు. ఈ సంవత్సరం కళ్యాణం మీరే చేస్తారని చెప్పేసి అపర్ణని సుభాష్ని ఇద్దరిని అడుగుతూ ఉంటారు పంతులు. అలా పంతులు అడిగేసరికి లేదు, ఈ సంవత్సరం మా బాబు అలా అదే మా మనవడు రాజు అలాగే ఇక నా మనవరాలు కావ్య చేస్తారని చెప్పి అనేసరికి రాజు కావ్య ఇద్దరు షాక్ అయిపోతారు. అలాగే మిగిలిన వాళ్ళందరూ కూడా చూస్తూ ఉండిపోతారు. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య గారు, వాళ్ళిద్దరూ ఇప్పుడు ప్రస్తుతం భార్యాభర్తలు కాదో అవునో కూడా ఎవరికీ తెలియదు. రాజు బాబుని తీసుకొచ్చాడు కాబట్టి ఇప్పుడు కావ్య పరిస్థితి ఏంటో అర్థం కావడం లేదు. అలాంటిది ఇప్పుడు వాళ్ళ చేత కళ్యాణం చేయించడం ఏంటి? అవునమ్మా, ఇక ధాన్యలక్ష్మి వదిన అడిగింది కూడా నిజమే కదా, అసలు వాళ్ళ చేత ఎలా కళ్యాణం చేయిస్తావు అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది రుద్రాణి అయితే. మీ అందరూ కాస్త ఊరుకుంటారా, ప్రస్తుతం వాళ్ళిద్దరూ భార్యాభర్తలే కదా, తర్వాత సమస్యల మాట తర్వాత చూద్దాం, ప్రస్తుతం వాళ్ళిద్దరూ ఇప్పుడు కలిసే ఉంటారు, ఇక కలిసే జీవిస్తారని నమ్మకం నాకుంది. నా మనవడు ఏదో దాచిపెడుతున్నాడు, ఈ రాముల వారి కళ్యాణం తర్వాత తప్పకుండా అన్ని నిజాలు బయటపడతాయని నా మనసు చెప్తుందని చెప్పేసి అంటూ ఇక కళ్యాణానికి బయలుదేరుతారు. ఈలోగా మీడియా వాళ్ళు బాబు గురించి అడిగేసరికి తను నా కొడుకే అని చెప్పేసి కావ్య అయితే చెప్పేస్తుంది. అలా కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ఇక కళ్యాణం జరుగుతూ ఉండగానే ఇక రాజు అలాగే కావ్య కళ్యాణంలో కూర్చుంటారు. అలా కూర్చున్న తర్వాత కళ్యాణం జరుగుతూ ఉండగానే ఇక సీతమ్మ తల్లికి తాళి కట్టేయడం కూడా అయిపోతుంది. ఆ తర్వాత బాబు చాలా ఏడుస్తూ ఉంటాడు. బాబు అలా ఏడవడంతో రాజు గబగబా లేచి ఇంకెలాగా తాళి కట్టేశారు కాబట్టి రాముల వారి సీతమ్మ కళ్యాణం అయిపోయింది కాబట్టి లేచి బాబుని తీసుకుని అలా బయటకైతే వెళ్తాడు. బాబు ఏడుస్తుంటే అలా బయటకు వెళ్ళడం ఇక అందరూ చూస్తూ ఉంటారు. కావ్య కూడా ఏడుస్తున్న బాబుని చూస్తూ కాస్త కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఈలోగా రాజు అలా బాబుని తీసుకుని ఇక గుడంతా తిరుగుతూ ఉంటాడు. ఈలోగా అక్కడికి ఒక లేడీ అయితే వస్తుంది. అలా వచ్చి ఇక తనైతే బాబుని తీసుకుని గబగబా గుండెలకు హత్తుకుంటుంది. అలా వచ్చి తను హత్తుకోవడంతో రాజు చూసి షాక్ అయిపోతాడు. ఈలోగా ఇంకా రాజు రావడం లేదేంటని చెప్పేసి కావ్య కూడా అమ్మమ్మ గారు బాబు ఏమైనా ఎక్కువ ఏడుస్తున్నాడేమో, ఇక ఆయన్ని నేను తీసుకొస్తానని చెప్పేసి కావ్య అయితే బయలుదేరి వెళుతుంది. అలా రాజు వెనకాలే కావ్య వెళ్ళేసరికి ఈలోగా రాజు ఆమెతో మాట్లాడుతుంటాడు. నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి, ఇప్పుడు నువ్వు ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది అని చెప్పి అడిగేసరికి, మరి ఎక్కడికి రమ్మంటారు, నా కొడుకు కోసం నేను గుడి చుట్టూ తిరుగుతున్నాను, నా కొడుకు ఏమైపోయాడో అని నేను కంగారు పడుతున్నాను. మీరు తీసుకువెళ్ళారు, మీరు ప్రేమగానే చూస్తారు, కాదని నేను అనడం లేదు, కానీ కన్న తల్లిని కదా, అందుకు వాడి గురించి బాధ నాకు కూడా ఉంటుంది కదా అని చెప్పనేసరికి ఇక నిజంగా భార్యాభర్తలా మాట్లాడడం మొదలు పెడుతుంది. తనైతే ఏదో రాజే కన్నట్టుగా చెప్పడం మొదలు పెడుతుంది. ఇక అటుగా వచ్చిన కావ్య మాటలు వింటూ ఉంటుంది. అంతే బాబు తల్లి, ఏంటి నిజంగా వీళ్ళిద్దరి భార్యాభర్తల్లా ఆమె మాట్లాడుతుందేంటి, బాబును వదిలి ఉండలేనని అలా ఇలా ఏంటి ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉండగానే, నిజమే నీ కొడుకే, కాదని అనడం లేదు, నేను నీ కొడుక్కి నా వంశాన్ని ఇస్తానని చెప్పాను, నా వంశానికి వారసుడిగా పెరుగుతాడని కూడా చెప్పాను. ఇప్పుడు నువ్వు సడన్గా వస్తే ఎవరైనా చూస్తే పరిస్థితి ఏంటని చెప్పి అనేసరికి ఎవరు చూడకుండా వెళ్ళిపోతాను అని చెప్పి అంటూ ఉంటుంది. అలా కొడుకుని ముద్దులాడుకుంటూ ఇక ఈలోగా రాజు అటు ఇటు దిక్కులు చూస్తూ ఉంటాడు. కావ్య కనిపించకుండా దాక్కుంటుంది. అసలు వీళ్ళిద్దరి సమస్య ఏంటి, అసలు బాబు ఎవరు అని చెప్పేసి తనలో తను ప్రశ్నించుకుంటూ సరే సరే నువ్వైతే వెళ్ళు అని చెప్పేసి ఇక బాబుని తీసుకోబోతూ ఉంటాడు. ఇక రాజ్కి దండం పెడుతుంది తనైతే. తను రాజ్కి దండం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈలోగా అన్నయ్య అంటూ మళ్ళీ మరొకసారి వచ్చి ఇక బాబుని చూసుకుంటూ ఉంటుంది. ఏంటి ఏంటిదంతా, చెప్పాను కదమ్మా, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు? లేదన్నయ్య, నువ్వు నిజంగా దేవుడివి, నీలాంటి అన్నయ్య నాకు దొరకడం నా అదృష్టమని అనుకుంటున్నాను. నా బిడ్డని ఇక నీ బిడ్డలా ఈ వంశానికి వారసుల్లా పెంచుతున్నావు, నిజంగా చాలా గ్రేట్. నాన్న ఇక అమ్మ వాళ్ళిద్దరూ అయితే ప్రపంచానికి తెలియకుండా ఇద్దరు భార్యాభర్తలుగా కలిసి ఉండేవారు. నాన్న ప్రపంచానికి చెప్పడానికి భయపడేవారు, ఎందుకంటే నాన్నకు ఆల్రెడీ పెళ్ళైపోయింది కాబట్టి. కానీ ఆ బెంగతో అమ్మ చనిపోయింది. అనుకోని పరిస్థితిలో నాన్న అలా దగ్గర అవడం జరిగింది. అలా దగ్గరైన నాన్న అమ్మని మోసం చేయకుండా అమ్మతోనే కలుసున్నారు. కాకపోతే ప్రపంచానికి తెలిస్తే పరువు పోతుందని నాన్న ఎప్పుడు చెప్పలేదు. కానీ నాన్న చాలా మంచివారు, ఎప్పుడు మా గురించి ఆలోచించేవారు. కానీ చివరకు ఈ బిడ్డ విషయంలో కూడా నాన్న అయితే ధైర్యంగానే తీసుకువెళ్తానన్నారు. కానీ మేమే ఒప్పుకోలేదు. ఈ వయసులో ఈ సమయంలో నాన్న పరువు పోవడం మాకు ఇష్టం లేదు, అందుకే చెప్పలేదు. కానీ నువ్వొచ్చి మా గురించి తెలుసుకుని ఇంకా బాబుని తీసుకొచ్చావు.
ఎందుకు అన్నయ్య, ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావు? బాబుకి ఆస్తి అంతస్తులు అవసరం లేదు, నీ ప్రేమ ఉంటే చాలు. లేదు, మీకు ఎలాగో మంచి స్థానాన్ని కల్పించలేకపోయాం, కనీసం బాబుకైనా ఒక మంచి స్థానాన్ని కల్పించాలి. బాబు ఇక దుగ్గిరాల వంశంలో వారసుడిగానే పెరుగుతాడు. నువ్వేమీ కంగారు పడకు, నువ్వేమీ టెన్షన్ పడిన అవసరం లేదు. నీ కొడుకుని ఎప్పుడు కావాల్సిన నేను తీసుకొచ్చి చూపిస్తానమ్మా అని చెప్పేసి అంటూ ఉంటాడు. దాంతో ఇక కావ్య షాక్ అయిపోతుంది. ఇక తన మామయ్య చేసిన తప్పే ఇప్పుడు ఆ బాబు అని చెప్పి అర్థమైపోతుంది. దాంతో ఇక ఒక్కసారే షాక్ అయిన కావ్య ఈ నిజాన్ని కుటుంబం ముందు చెప్పాలో లేదో అర్థం కాని అయోమయం పరిస్థితి. కానీ ఇక కుటుంబం ముందు చెప్తే ప్రస్తుతం తన మావయ్య పరిస్థితి ఏమవుతుంది, తర్వాత తన అత్తయ్య ఎలా బాధపడుతుందో, ఈ వయసులో ఆ నిజం తెలిస్తే ఇక మామయ్య త అందరి ముందు తలదించుకోవాలి. ఇక అత్తయ్య కూడా బాధపడుతూ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో తెలియదు. కాబట్టి ఈ నిజాన్ని ఆయనలాగే నేను కూడా దాచిపెట్టాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. కానీ ఇక ఆ రోజు నుంచి కావ్య బాబుని తన ప్రాణంలా చూడడం మొదలు పెడుతుంది. తనకు నిజం తెలుసు అన్న నిజాన్ని మాత్రం రాజుకి తెలియనివ్వకుండా బాబుని చూసుకుంటూ రాజుతో ప్రేమగా ఉండడం మొదలు పెడుతుంది. ఇదంతా చూసి కుటుంబం అంతా ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఎప్పుడు చిరుబురులాడుతూ ఇక రాజు వైపు కోపంగా చూసే ఈ కావ్య బాబుని తన కొడుకులా చూడడమే కాకుండా ఇక రాజు కూడా ప్రేమగా చూస్తుంది ఏంటో, కొత్తగా ఈ వింతలేంటో అర్థం కావడం లేదు. ఈ బాబు ఎవరో తెలియడం లేదు, కావ్యలో ఈ మార్పు ఏంటో అర్థం కావడం లేదు. నీకెందుకు అని చెప్పి ఇక అంటూ ఉండగానే ఈలోగా నాకెందుకు అంటావేంటి అని చెప్పేసి తన కోడలు అంటూ ఉంటుంది. ఎందుకు రుద్రాణి గారు కంగారు పడతారు? ఇక ఆయన నా భర్త, ఆయనే నా ప్రాణం ప్రపంచం. ఆయన ఒక బిడ్డను తీసుకొచ్చారు, బిడ్డ తల్లిని తీసుకురాలేదు కదా, అంటే నా మీద ఆయనకు ప్రేమ ఉందని అర్థం. కాబట్టి ఆ బిడ్డకు తల్లిని నేనే, తండ్రి ఆయన. ఇక మేమిద్దరం సంతోషంగా ఉండాలి అనుకుంటున్నాం. ఆ విషయంలో మీకు ఏమైనా అబ్జెక్షన్ ఉందా చెప్పండి, మేమిద్దరం కలిసి ఉంటే మీకేమైనా నచ్చదా అని చెప్పి అడిగేసరికి దెబ్బకి నోరు మూస్తుంది. ఇక అలా రాజు కావ్యాల మధ్య బంధం కూడా బలపడుతుంది. రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి, రాజు కావ్య కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.